ఎందుకని అలా జరిగింది? ఎందుకని ఆ చెడు ఫలం వాళ్ళు ఫలిస్తారంటే వారిలో వాక్యం అనే ఫలము, వాక్యం అనే విత్తనము లేదు. ఈ వాక్యం వారిలో లేనప్పుడు వారిలో నుంచి ఉత్పత్తి అయ్యేది ఏంటిది చెప్పండి? పాపం. ఇప్పుడు వాక్యం మనలో ఉంటేనేమో, మనలో ఉంటే ఆ వాక్యము విత్తబడి అది వృద్ధి చెంది ఒక ఫలంగా మార్చబడింది. ఆ ఫలం ఏంటిది? ఆత్మఫలం. ఇదే లేఖనాల ప్రకారంగా గనక మనం జీవించలేకపోతే, వాక్యం అనే విత్తనం మన హృదయంలో లోతుగా నాటబడకపోతే ఇంకొన్ని ఫలాలు వస్తాయి. ఏంటో తెలుసా? వీళ్ళు వాక్యం వింటానే ఉంటారు, వింటానే ఉంటారు, వింటానే ఉంటారు, కానీ ఆ వాక్యానికి వాళ్ళ హృదయాల్లో ఏమాత్రము చోటు ఇవ్వదు. ఈ వాక్యానికి చోటు ఇవ్వకపోతే ఎవరు నష్టపోతారు? ఎవరు నష్టపోతారు? ఆ వింటున్న వాళ్ళే నష్టపోతారు. మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం, వాక్యం ఒక వ్యక్తిని ఏం చేసిద్ది? స్వతంత్రుని చేసిద్ది. ఎప్పుడు? ఆ వాక్యం వారిలో నిలిచి ఉన్నప్పుడు వారు స్వతంత్రులు అవుతారు. ఆ వాక్యం వారిలో లేకపోతే ఏమైంది తెలుసా? ఒక చిన్న మాట చెప్తాను. ఈ ఆత్మ ఫలం అనే దానికి వ్యతిరేకమైన ఫలాలు అంటే దేవుడు మాట్లాడుతున్నాడు, మాట్లాడుతున్నాడు, ఆ మాటల ప్రకారం మనం జీవించలేకపోయినప్పుడు ఆ వాక్యము నీ హృదయంలో నాటబడదు. ఆ వాక్యం నాటబడకపోతే ఆత్మ ఫలం అనేది నీలో నుంచి బయటికి రాదు. మరి ఇంకేం వస్తాయి అంటే, మొన్న దేవుడు మనతో ఒక మాట మాట్లాడాడు. మరి ఎంతమంది గుర్తుందో నాకు తెలియదు, కానీ ఏమనంటే ఓర్పు. అంత దూరం వెళ్ళాలి మనం. ఓర్పు ఒక్కటే, ఓర్పు, నిరీక్షణ, ఓకే, సిగ్గుపరచదు అనుకున్నాం కదా, ఇది ఓకే. అయితే ఇంకోటి కూడా చెప్పుకున్నాం, దీనికి వ్యతిరేకమైన పదం ఏంటిది? ఇది పాటించమని దేవుడు చెప్తున్నాడు, కానీ దీన్ని పాటిస్తామో లేదో తెలియదులే, కానీ ఇంకోటి ఉంది, అది చెప్పకపోయినా పాటిస్తాం. ఏంటిది అది? కోపం, ఎడతగిని కోపం. ఇప్పుడు ఈ వాక్యం గుర్తుంది కదా మనకి. వాక్యానికి సపోర్ట్ చేయటం అంటే ఆ వాక్యానికి మనం భద్రంగా కాపాడుకోవటం అంటే ఆ వాక్యానికి మనం సహకరించాలి. ఇదిగో నీ చేతికి నా జీవితాన్ని అప్పగించాను, ఏం చేస్తావో చెయ్యి అని వాక్యానికి మన జీవితాన్ని అప్పగించాలి. ఇప్పుడు ఓర్పు అనేదానికి మీ జీవితాన్ని అప్పగించడానికి ఏం చేసింది? మిమ్మల్ని ఓడిపోనివ్వదు, ఒక విజయాన్ని ఇచ్చింది. వాక్యం ఏం చేసింది? మిమ్మల్ని ఉన్నత స్థితిలో నిలబెట్టింది. అదే కనుక ఇప్పుడు కోపం అనే దానికి అప్పగించడానికి ఏమైంది? ఏమైంది చెప్పండి? తన కోపం తనకి శత్రువు. ఇప్పుడు కోపం వల్ల ఎవరికి నష్టం? నాకా? ఎవరికి నష్టం? నీ కోపం వల్ల నీకే, నీ కోపం వల్ల నీకే. ఎవరి కోపం వాళ్ళకే శత్రువు. మన జోసెఫ్ అనే సహోదరుడు ఒక మాట చెప్పాడు. ఏమనంటే, తన కోపం తనకే శత్రువు. ఎలానో తెలుసా అంటే, ఒకరోజు పాము వెళ్తా ఉందంట. ఏంటిదండి?
పాము.
పాము తెలుసుగా, పాము వెళ్తా ఉందంట. ఆ పక్కనే ఒక రంపం ఉంది. ఏంటిది? రంపం. కట్టెలు కోస్తారు కదా, ఆ రంపం ఉంది. ఆ రంపం పక్కగా పాము వెళ్తా ఉందండి. పాము వెళ్తా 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 ఏమైందంటే, రంపం ఎప్పుడైనా కదిలి పక్క వెళ్ళడం చూసారు మీరు? సొల్ల పాము ఆ రంపం అక్కడే ఉంది. అయితే ఈ పామే ఆ రంపం పక్కగా వెళ్తా ఆ రంపాన్ని తగిలిందండి. అంటే కొంచెం గీసుకుంది. దేనికి? పాముకి రంపం గీసుకుంది. ఈ రంపం గీసుకోగానే పాము ఏం చేసిందో తెలుసా? ఎమ్మటే సర్రని వెనక్కి తిరిగి, పాము కోపం మీ అందరికీ తెలుసు కదండి, ఆ కోపంతో వెనక్కి తిరిగి చూసి, నువ్వు నాకే తగులుతావా? నిజం చెప్పండి, తగిలింది ఎవరు అక్కడ?
పాము.
పామే వెళ్ళి ఆ రంపానికి తగిలింది. కొంతమంది కోపాలు కూడా ఇలానే ఉంటాయి. తగిలిందేమో పామే, కానీ కోపం వచ్చింది ఎవరికి?
పాము.
పాముకే. పాముకే కోపం వచ్చి ఏమో చేసిందో తెలుసా? నువ్వు నాకే తగులుతావా అని చెప్పి తిరిగి కాటేసిందండి. ఏమైంది అంటారు?
పాకే కోసుకుంది.
దాని మూతి పగిలింది. రంపాన్ని కట్టేస్తే ఏమైంది?
పామే.
మూతి పగిలింది. కొంతమంది భార్యలు కూడా భర్తల దగ్గర కోపం తెప్పించి కోపం తెప్పించి అన్నులు తిన్నా కానీ కోపం మాత్రం తగ్గించుకోరు. ఏంటిది?
పాము.
కోపం మాత్రం తగ్గించుకోరు. అంటే కోపం వల్ల మనం చాలా నష్టపోతాం. చాలా అంటే చాలా నష్టపోతాం. కొన్ని కోపం ద్వారా కొన్ని బంధాలు విడిపోయినాయి. ఆ కోపం వల్ల బంధాలు విడిపోతే తర్వాత తెలిసింది వాటి విలువ మనకి. దేనివల్ల విడిపోతున్నాయి? కోపమే కదండి. భర్తకి భార్యకి మధ్యలో సమాధానం ఉండలేదు, దేనికి? కోపమేగా. అదే కోపం ఉండొద్దు అని దేవుడు చెప్పగానే ఆ వాక్యానికి మనం సపోర్ట్ చేసి ఆ కోపాన్ని కాస్త పక్కన పెడితే హ్యాపీ కదా, అవునా కదా? ఈ కోపంతో పాము ఏం చేసింది? తిరిగి తిరిగి కాటేసింది.
కాటేసి
కాటవ్వగానే మూతి పగిలింది. అంతటి తాగాలిగా, ఆగల. మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసి నువ్వు నన్నే కొడతావని ఆ రంపాన్ని ఈ పామంట చుట్టేసిందంట.
చుట్టేసి
చుట్టేసి దిడ్రుగా లాగిందంట. ఏమైంది అంటారు అప్పుడు?
పాము కోసుకుంది.
అంటే ప్రాణాలు, జీవితాలు, బంధాలు తెంచుకోవటానికైనా కొంతమంది ఇష్టపడుతున్నారు, కానీ కోపాన్ని తగ్గించుకోవటానికి మాత్రం ఎవరు కూడా మనసు
ఇష్టపడ.
అంటే వీళ్ళు దేవుని వాక్యం వింటలేదా? దేవుని మందిరానికి రావట్లేదా? ప్రభు బలాలు చేయవేయట్లేదా? యేసుక్రీస్తును ప్రకటించట్లేదా? అన్నీ చేస్తున్నారు. అన్ని చేస్తున్నప్పటికీ కూడా వీరిలో ఆత్మఫలం అనేది బయటకు రాలేకపోవడానికి కారణం ఏంటి?
కోపం.
కాదు, దేవుని వాక్యానికి చోటు ఇవ్వకపోవటం, దేవుని వాక్యం వారిలో నాటబడకపోవటం వల్ల. అదే దేవుని వాక్యం వారిలో నాటబడితే ఏ ఫలం వచ్చింది? ప్రేమ, సంతోషం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, ఆశా నిగ్రహం అనే ఫలం బయటకు వచ్చింది దేవుని వాక్యానికి చోటు ఇస్తే. దేవుని వాక్యానికి చోటు ఇవ్వకపోతే ఏమొచ్చింది? ఒకటే ఫలం చెప్పాను నేను మీకు ఇప్పుడు. అక్కడే అదే గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలోనే పైన శరీర కార్యములు ఏమనగా అని క్లియర్గా చెప్తాడు. అంటే వాక్యం లేకపోతే ఆ ఫలాలు వస్తాయని. వాటిలో నేను ఒక్కటే చెప్పాను ఇప్పుడు. ఏంటిది అది? కోపం అనేది వచ్చింది. చెప్పాలి, ఏంటిది చెప్పాలి, పెద్దగా చెప్పాలి.
కోపం అనేది వచ్చింది. కోపం అనేది వచ్చింది.
కోపం అనే ఫలం నీలో నుంచి బయటకు వచ్చినప్పుడు అది ఎవరికి నష్టం చేసింది?
మాకే నష్టం,
ఇందాక మీరు అన్నారుగా, ఆ పాము ఏం చేసింది? ఎవరికి నష్టం చేసిందండి?
తనకే నష్టం.
తన ప్రాణాన్ని కోల్పోయింది. ఈరోజు అలానే అదే కోపం ద్వారా చాలా మంది వారి జీవితాలని కోల్పోతూ ఉన్నారు. అవునా? మొన్నంట.